అందరికీ నమస్కారం అండి. మాది బాపట్ల జిల్లా అమర్తలూరు మండలం అమర్తలూరు గ్రామానికి చెందినటువంటి నా పేరు కట్టుపల్లి రాంబాబు అండి. నేను సామాన్యమైనటువంటి రైతు కూలీకి సంబంధించిన వాడిని. కౌలుదారుగా పన్నెండు ఎకరాల వరకు నేను వ్యవసాయం చేస్తూ ఉంటాను. ఎప్పుడు వ్యవసాయం చేసినా కానీ వరిలో మరీను సరైనటువంటి దిగుబడి లభించేది కాదు. ఎందువల్లంటే ఈ అధిక వర్షాలు రావటం వలన కొంత నష్టపోవటం, ఈ వర్షాల వలన అధిక పిలకలు రాకపోవటం, దిగుబడి తక్కువగా వచ్చేవి. కానీ గత ఎండాకాలానికి ముందు మేము మినుము సాగు చేసాము. ఆ టైంలో ఏరీస్ కంపెనీ వారితో కొంచెం పరిచయం ఏర్పడటం వలన ఆ ఏరీస్ కంపెనీలో అటువంటి ప్రవీణ్ గారు కానీ లేకపోతే రోహిణి మేడం గారు కానీ నాకు కొన్ని సలహాలు, సూచనలు, మందులు ఏరీస్ వారి నాకు సలహాలు ఇవ్వడం జరిగింది. ఆ మందులు వాడిన తర్వాత పది నుంచి పన్నెండు క్వింటాల వరకు నేను దిగుబడి సాధించాను. ఆ ఉద్దేశంతోనే మళ్ళీ వాళ్ళని నేను ఒకసారి వచ్చి మరి ఒకసారి మా పొలాన్ని పరిశీలించాలన్నప్పుడు వారు సొంత ఖర్చులతో వారు మరి వాహనం తీసుకుని వచ్చి మా పొలంలో భూసార పరీక్షలు చేస్తే ఎటువంటి లోపాలున్నా కానీ భూమి మీకు అనువుగా ఉంటుంది, సరైన దిగుబడి వస్తుంది, తద్వారా మీరు అధిక రాబడి పొందడానికి అవకాశం ఉంటుందని ఒక సలహా ఇవ్వటం వలన వారి సలహాను తీసుకుని ఆ టైంలో కూడా నాకు కొంతమంది వేరే కంపెనీ వాళ్ళు కూడా భూసార పరీక్ష చేస్తామని వచ్చారు. కానీ గతంలో నేను ఒకసారి చూసా, ఒక పొలం ఒక ఏరియా పొలం ఒక రకం, ఇంకొక ఏరియా పొలం ఇంకొక రకంగానే వాళ్ళు కాగితాలు ఇచ్చేసారు. ఓహో, ఇది కరెక్ట్ కాదు అనుకుని అప్పుడు ఏరీస్ వారిని కూడా ఒకసారి పరీక్ష చేద్దామనే ఉద్దేశంతో చూస్తే వాళ్ళు మరి ఆ టైంలో వ్యాన్ తీసుకుని వచ్చి మరి ఆ టైంలో మన వాడు సోమశేఖర్ అని ఒక అతను వచ్చి తను ఎండలో కూడా నా పొలం అంతా తిరిగి ఎక్కడెక్కడ మరి లోపాలు ఉన్నాయి ఏంటి అని చూపిస్తే మట్టి నమూనా తీసుకుని ఆ మట్టి నమూనాల్ని మా దగ్గరే ఉంచి రెండుసార్లు వాళ్ళు సొంత ఎక్విప్మెంట్తో వచ్చి మా ఇంటి దగ్గర పది మంది కూర్చునే కాడ ఆ పరీక్షలు చేసి వాళ్ళ దగ్గర ఒక ఆల్బమ్ ఉంది, దానిలో ఈ కెమికల్ కలిపినందువలన ఇందులో నత్రజని ఏ రకంగా ఉంది, ఫాస్ఫేట్ ఎట్లా ఉంది, మరి దానిలో జింకు లోపం ఎలా ఉంది అనేది ఎక్స్ప్లెయిన్ చేసి మా అందరికీ వాళ్ళు ఒక షీట్ ఇచ్చి ఎలా పంటలో యూరియా ఎంత వాడాలి, ఫాస్ఫేట్ ఎంత వాడాలి, బోరాన్ ఎంత వాడాలి అనే విధంగా మాకు సలహా ఇవ్వటం వలన ఆ సలహా మరి ఎట్లా సార్ దీన్ని ఎట్లా అంటే మా ఏరీస్ వారిదే న్యూట్రిషన్ బ్యాగ్ అని ఈ బ్యాగ్ సిఫార్సు చేయటం జరిగిందండి. నేను దీన్ని ఇరవై ఎకరాలకు తీసుకున్నాను.
కొద్దిగా ముందు.
ఇరవై ఎకరాలకు తీసుకుని మేము మొట్టమొదట పిండప్పుడు కలిపి వేసినాము. దీనివలన ఎందుకంటే మీరు చూడండి ఒకసారి, జూలై పన్నెండు వర్షాలు వచ్చి పొలం మొత్తం మునిగింది. ఇది అయినా కానీ ఈ పొలం ఎటువంటి ఆ న్యూట్రిషన్ బ్యాగ్ వర్షాలు పోయి మళ్ళీ నీళ్లు తగ్గుముఖం పెట్టినా ఎటువంటి ఇది లేకుండా పైరు చూడండి ఒకసారి ఏ విధంగా ఉందో. పక్కన ఈ పొలం, ఇది న్యూట్రిషన్ వాడని వాళ్ళది, ఇది వేరే వాళ్ళది. ఆ పొలం ఎలా ఉందో చూడండి, ఈ పొలం ఎలా ఉందో చూడండి. ఈ న్యూట్రిషన్ బ్యాగ్ ఎంత పని చేసింది అనేదానికి మీకు ఒక మంచి ఉదాహరణ చెప్తాను. ఈ దుబ్బు చూడండి, ఇప్పటికీ నెల రోజులు నాటు పెట్టి ఈ పిలకలు చూడండి ఎన్ని పిలకలు వచ్చినాయో. ఎందుకంటే ఇది ఏదో కంపెనీ కోసం నేను చెప్పేది కాదు, ఏదో రకరకాలుగా బకెట్లు తీసుకొచ్చి అవి తీసుకొచ్చి ఏంటి అని అంటారు. ఈ నెల రోజుల్లోని ఈ రకంగా దుబ్బు చేస్తే కనీసం నలభై రోజుల వరకు దుబ్బు చేస్తూ ఉంటుంది పొలం. ఇది రైతులకు తెలియంది కాదు. కాబట్టి దయచేసి ఏరీస్ వారు సిఫార్సు చేసినటువంటి న్యూట్రిషన్ బ్యాగ్ చాలా అద్భుతంగా పనిచేసింది. దీన్ని దృష్టిలో పెట్టుకుని భూసార పరీక్ష అనేది భూమికి చాలా ముఖ్యం. ఈ విషయంలో నాకు మంచి సలహా ఇచ్చినటువంటి రోహిణి మేడం గారికి, ప్రతి రెండు మూడు సార్లు వ్యాన్ వేసుకొచ్చి పొలం చూసి చేసిన ప్రవీణ్ గారికి, మరియు శాస్త్రవేత్తలకి, ఏరీస్ కంపెనీలో ఉన్న పై నుంచి కింద దాకా పనిచేసేటువంటి ప్రతి వారికి, సిబ్బందికి కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే వారు రైతు కోసం పాటుపడే కంపెనీలాగా ఉంది కానీ ప్రాఫిట్ కోసం పనిచేసే కంపెనీలాగా నాకు అనిపించలేదు. నెల రోజుల్లోనే పొలం ఈ రకంగా ఉందంటే తర్వాత మీరు ఒకసారి చూసుకోండి. ఇది నేను ఎవరి కోసం చెప్పేది కాదు, పక్క పొలం చూపించాను, పిలకలు చూపించాను. దీనివలన నా పొలం ఇంత గంభీరంగా ఇంత ఇదిగా ఉందంటే, ఎటువంటి ఇంతవరకు ఎటువంటి ఇది ఆశించకుండా ఉందంటే అది ఒక ఏరీస్ వారితోనే సాధ్యమయ్యింది. ఈ దీనివలన ఇంత నా పంటని కాపాడినటువంటి ఏరీస్ కంపెనీ వారికి మరొకసారి రోహిణి మేడం గారికి, ప్రవీణ్ సార్ గారి ప్రవీణ్ సార్ గారికి, మరియు వేసవకాలంలో మరి మన పొలం వచ్చి సోమశేఖరాన్ని వచ్చారు, వారికి కూడా కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశాన్ని నేను చెప్పిన దాన్ని ఒకసారి బేరీ చేసుకుని మీరు కూడా భూసార పరీక్షలు అనేది చేయించుకుని ఒక్కసారి ఏరీస్ వారి కంపెనీకి సంబంధించిన న్యూట్రిషన్ బ్యాగులు కానీ మందులు కానీ నేను మినుములో పది నుంచి పన్నెండు క్వింటాల వరకు దిగుబడి తీయగలిగాను. ఇప్పుడున్న పరిస్థితుల్లో యూరియా కొరతలో కూడా ఈ న్యూట్రిషన్ బ్యాగ్ వల్ల ఈ పొలం ఈ విధంగా ఉంది. అది కూడా ఒకటి గ్రహించి తద్వారా మీరు మంచి దిగుబడి సాధించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.